మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు డీజిల్, పెట్రోల్.
మన వస్తువులు మనమే ప్రొడ్యూస్ చేసి మనమే మార్కెట్లో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో.
నరేంద్ర మోడీ గారు దసరా మరియు దీపావళి కానుకగా దేశ ప్రజలందరికీ కూడా జిఎస్టీలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు మొన్న కేంద్ర బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయ పన్ను మినహాయింపు మరియు ఈ జిఎస్టీ నిత్యావసర వస్తువులే కావచ్చు, ఇన్సూరెన్స్ ప్రీమియంలే కావచ్చు, మిగతా పేదవాడికి రైతులకు కావాల్సిన అన్ని వస్తువులపైన జిఎస్టీని సరళీకృతం చేయడం జరిగింది. దీని ద్వారా కేంద్రానికి సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్ల వరకు బడ్జెట్ పైన ప్రభావం బరువు పడుతుంది. అయినా కూడా రెండున్నర లక్షల కోట్ల ప్రజలకు ఆదాయం లేకుండా వాళ్ళని ఆదా చేయాలనే ఒక మంచి దృక్పథంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు జిఎస్టీ సరళీకృతం చేశారు. మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇన్సూరెన్స్ సెక్టార్ని కంప్లీట్గా జీరో పర్సెంట్ ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఇన్సూరెన్స్లు అన్నీ కూడా సరళీకృతం చేసి పేదవాడు హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ టర్మ్ ఇన్సూరెన్స్లు కానీ తీసుకుంటే దాంట్లో వన్ రూపీ కూడా ట్యాక్స్ లేకుండా చేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే మనము సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక ట్యాక్స్ సంబంధించిన విషయం. అదేవిధంగా పిల్లలు చదువుకునే చదువుల పైన అంటే మ్యాప్స్ కానీ, స్లేట్స్ కానీ, రబ్బర్స్ కానీ, పెన్సిల్స్ కానీ, విద్యకు సంబంధించి పేదవాడు వాడి పిల్లోడు చదువుకునే స్టేషనరీ సామాగ్రి పైన కూడా ఈరోజు ఎలాంటి ట్యాక్స్ కూడా కేంద్ర ప్రభుత్వం. వికసిత్ భారత్ దృష్ట్యా మన స్వాతంత్రం సాధించుకొని వంద సంవత్సరాలు పూర్తయ్యే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు వికసిత్ భారత్ కావాలి అంటే స్వదేశీ వస్తువుల యొక్క వినియోగం అయినప్పుడే ఆత్మనిర్భర్ భారత్ దృష్ట్యా మనం ఎదుగుతామనే ఒక నినాదంతో నరేంద్ర మోడీ గారు మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకుపోతున్నారు.
చాలా మంది గృహ నిర్మాణం చేసుకునే మధ్యతరగతి కుటుంబాలు కానీ పేదలు కానీ ఈరోజు తక్కువ రేటుకే వాళ్ళ ఇళ్ల నిర్మాణం చేసుకునే అవకాశం ఈ జిఎస్టీ సవరణ సంస్కరణ వల్ల కలుగుతున్నది. గతంలో సిమెంట్ మరియు పెయింట్స్ మీద యూపీఏ ప్రభుత్వం ముప్పై పర్సెంట్ ఇస్తే ఇప్పుడు దాన్ని పద్దెనిమిది పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీవీ, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు గతంలో ముప్పై పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకురావడం జరిగింది. తర్వాత డిటర్ డిటర్జెంట్లు, సోపులు, టూత్ పేస్ట్లు, టూత్ బ్రష్లు, తర్వాత శానిటరీ వస్తువులు అన్నిటి కూడా గతంలో ఇరవై ముప్పై పర్సెంట్ ట్యాక్స్లు, ఇరవై ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్లు ఈరోజు ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల చాలా తక్కువ ధరకే మనకు శానిటరీ వస్తువులు కానీ ఇంటి ఇంటి పరికరాలు కానీ కొనడానికి ప్రజలకు సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాల ప్రశంసలు కల్పించిన ఈ జిఎస్టీ సంస్కరణలు ప్రజలకు లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ఒక బృహత్తర ఆలోచనతో ఈ ప్రజలందరినీ కూడా మెరుగైన జీవనాన్ని ఇవ్వాలి, మెరుగైన జీవితాన్ని ఇవ్వాలని చెప్పి ఈ జిఎస్టీని మనం ఈరోజు సంస్కరణ చేయడం జరిగింది. కాబట్టి మా అందరం కూడా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంత చక్కటి కార్యక్రమం జిఎస్టీ సంస్కరణ తీసుకొచ్చిన మన ప్రియతమ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా మన అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.